హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to taste in tradition. ఈరోజు అయితే కర్ణాటక ఫేమస్ రెసిపీ దొన్నె బిర్యానీ చూపిస్తాను. బిర్యానీని ఎవరైతే ఎక్కువగా తింటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ బిర్యానీని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూసేయండి. ముందుగా అయితే ఇక్కడ నేను అరకిలో చికెన్ని శుభ్రం చేసి తీసుకున్నాను. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ గరం మసాలా, అరకప్పు వరకు పెరుగు వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకొని కనీసం చికెన్ని ఒక 15 నిమిషాల పాటైనా మ్యారినేట్ చేయాలి. ఇప్పుడు బిర్యానీ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం 2 ఇంచీల దాల్చిన చెక్క, 7 లేదా 8 లవంగాలు, 3 యాలకులు, 2 అనాస పువ్వులు, 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ జీలకర్ర, చిన్న జాపత్రి, 1 టీ స్పూన్ మిరియాలను ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని పొడి కింద రెడీ చేసుకోవాలి. తర్వాత 7 లేదా 8 వెల్లుల్లిపాయలు, 1 టేబుల్ స్పూన్ అల్లం ముక్క, అరకప్పు ఉల్లిపాయ ముక్కలు, 7 లేదా 8 పచ్చిమిరపకాయలు, తర్వాత 1 కప్పు కొత్తిమీర, 1 కప్పు పుదీనా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇదే దొన్నె బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్, ఇదే ఫ్లేవర్ను కూడా ఇస్తుంది. ఈ విధంగా పేస్ట్ కింద రెడీ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె, 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. రెండు కూడా ఈక్వల్గానే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 ఇంచి దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, బిర్యానీ ఆకు వేసేసి వీటిని ఫ్రై చేయాలి. తర్వాత నేను ఇక్కడ చిన్న ఉల్లిపాయలు ఒక 20 వరకు తీసుకున్నాను. అదే పెద్ద ఉల్లిపాయలు అయితే ఒక 2 తీసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయ్యాక ఇందులో టమాటా ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఒక టమాటాని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకున్నాను. మీరు ఈ టమాటా ప్లేస్లో టమాటా ప్యూరీ కూడా వేసుకోవచ్చు. రెండు కూడా మంచిగా మగ్గిపోయాక ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్ మీదే వేయించుకోండి. ఇది పచ్చివాసన పోతే లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఈ విధంగా నూనె పైకి తేలుతుంది. అప్పుడు ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ మసాలా పొడి ఒక 2 టేబుల్ స్పూన్లు వేయండి. తర్వాత ఇంతకుముందు రెడీ చేసి పెట్టుకున్న చికెన్ను కూడా ఇందులో వేసేసుకోండి. వేసేసుకొని మొత్తం ఇదంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకొని చికెన్ని ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేస్తే ఈ మసాలా అంతా పచ్చివాసన పోయి నీరు కూడా ఇంకిపోతుంది. చికెన్ ఈ విధంగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం ఇంకా ప్రత్యేకించి పెరుగు కానీ ఇంకా ఏ మసాలాలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, అన్నీ వేసేసాం కాబట్టి. చికెన్ ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను అరకిలో రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసుల వాటర్ వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసి నీళ్లు మరగనివ్వాలి. అసలైతే దొన్నె బిర్యానీని చిట్టి ముత్యాల రైస్తోనే చేస్తారు. నా దగ్గర అది లేక నేను సోనా మసూరి రైస్తో ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఈ రైస్ని కూడా నేను అరగంట ముందే నానబెట్టేసుకున్నాను. ఆ రైస్ని ఇందులో యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. అయితే నేను కొద్దిగా ముద్దగా ప్రిపేర్ చేసుకుందామని వాటర్ అనేది ఎక్కువగా వేసుకున్నాను.
మీరు పొడి పొడిగా కావాలనుకుంటే గ్లాసున్నర వాటర్ వేసుకోండి, సరిపోతుంది. అయితే ఇప్పుడు హై ఫ్లేమ్ మీద మనకి రైస్ అనేది పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా రైస్ అనేది పైకి తేలినప్పుడు మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి మిగిలిన రైస్ని అంతటినీ కూడా కదపకుండా ఉడికించేసుకోవాలి. అంతేనండి, చికెన్ దొన్నె బిర్యానీ రెడీ అయిపోతుంది. అయితే మీరు వెంటనే సర్వ్ చేసేసుకోకుండా ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టి తర్వాత తింటే సెట్ అవుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఆ పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఈ దొన్నె బిర్యానీ రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ బంధువులకి షేర్ చేయండి. Thanks for watching.